Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలం పరిధిలోని కుర్చేట్ రోడ్డులోని బూత్ నెంబర్ 118వ బూత్లో రిగ్గింగ్ చేయడానికి ప్రయత్నించిన వైసీపీ నాయకులు అడ్డుకున్న టీడీపీ నాయకుల పరిస్థితి ఉద్రిక్తత. వివరాల్లోకి వెళ్తే కుర్చేట్ రోడ్డులోని 118వ బూత్లో టీడీపీ వైసీపీ పార్టీల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఉదయం నుంచి బిజీగా నడుస్తున్న ఓటింగ్ బూత్ సాయంత్రం సమయంలో వైసీపీ నాయకులు రిగ్గింగ్ చేయడానికి వచ్చారని అక్కడ ఉన్న టీడీపీ నాయకులు ఆరోపించారు. దాంతో టీడీపీ వైసీపీ పార్టీల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఇరు పార్టీల మధ్య మరింత ఉద్రిక్తత చోటు చేసుకోవడంతో రంగంలో దిగిన పోలీసులు బూత్లో ఉన్న ఇరు పార్టీల వారిని అక్కడి నుంచి వెలగొట్టడం జరిగింది. ఇది ఇలా ఉండగా బూత్లో ఓటింగ్ లేని వారు ఉన్నారని వారిని బయటికి పంపించాలని టీడీపీ నాయకులు మరింత పోలీసుల మధ్య ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఈ ఘర్షణ వాతావరణంలో టీడీపీ నాయకులు కార్యకర్తలపై పోలీసులు లాఠీచార్జీ నిర్వహించగా టీడీపీ నాయకులు కార్యకర్తలు తిరిగి పోలీసు బృందంపై దాడికి దిగారు. దాంతో పోలింగ్ బూత్ వద్ద మరింత ఉద్రిక్తత చోటు చేసుకుంది.